నమస్తే, welcome to hit T V. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ అలాగే ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు, ఎలా ఉన్నారు గురువుగారు?
నమస్కారం మా చాందిని. బాగున్నా చాందిని.
జూలై నెల వస్తుంది కాబట్టి ఈసారి ఏ ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
మనకి ఈ జూలై నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మొట్టమొదటగా గ్రహస్థితి ఎలా ఉందంటే, రాహువు కుంభరాశిలో ఉన్నాడు, శని మీనరాశిలో ఉన్నాడు, ఆ తర్వాత కుజకేతువులిద్దరూ సింహరాశిలో ఉన్నారు. ఆ తర్వాత మనకి ఈ యొక్క బుధుడు కర్కాటక రాశి, గురుడు మనకి మిథున రాశి, రవి వృషభ రాశి. ఈ విధంగా గ్రహస్థితి అనేటటువంటిది ఉంది. శుక్రుడు కూడా వృషభ రాశి శుక్రుడు, రవి శుక్రులు ఇద్దరు. సో ఈ విధమైనటువంటి గ్రహస్థితితో పన్నెండు రాశుల వారికి పన్నెండు రకాలుగా ఉంటుందన్నమాట.
గురువు గారు, వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
వృషభ రాశి వారికి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. ధన ఆదాయానికి ఏమీ డోకా లేదు. తర్వాత లాభంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన మంచిగా పనులన్నీ కూడా ఇంతకుముందు పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తయిపోవడం జరుగుతాయి. తర్వాత ఎన్నో అద్భుతాలు కూడా వీళ్ళు చేయడం జరుగుతుంది. బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. తర్వాత వీళ్ళకి ఒక స్త్రీ వలన కొంచెం ప్రమాదము ఉంది, అపవాదులు పడ్డానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి భార్యతో వీళ్ళు మాట్లాడుతున్నా కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి.
తీసుకొని నరికేస్తారు మరి.
మొన్న మొన్న ఆ అమ్మాయి, ఒక అమ్మాయి చూడు, ఎక్కడికి ఈశాన్య రాష్ట్రాలకు తీసుకెళ్ళిపోయింది, గౌహతి దగ్గర తీసుకువెళ్ళి హస్బెండే నరికేసింది బాయ్ ఫ్రెండ్ ఇష్యూస్తో.
అవును అవును.
అలా వృషభ రాశి వాళ్ళకి ఎక్కువ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎక్కడో జీరో పాయింట్ వన్ పర్సెంట్ వాళ్ళకి. అందుకని ఆడవాళ్ళతో ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా వీళ్ళు కొత్త కొత్త ఆడవాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. ఒకడు నేను ఒకసారి ఒక స్కూల్ దగ్గర ఒక పేరెంట్ వచ్చాడు. ఏమన్నానంటే, నాయనా నువ్వు జాగ్రత్త ఆడవాళ్ళతో అంటే పెద్ద బిల్డప్గా, ఏ నేను అసలు ఆడవాళ్ళ జోలికి వెళ్ళను సార్ అన్నాడు. స్కూల్ గేట్ బయటకు వచ్చాడు. ఒక అమ్మాయి వాడు బైక్ మీద వెళ్తుంటే ఇలా చేయి పెట్టిందంట లిఫ్ట్ ఇమ్మని. వీడు ఎక్కించుకున్నాడు. అర కిలోమీటర్ కూడా దూరం వెళ్లకుండానే నడి సిటీలో ట్రాఫిక్ కానిస్టేబుల్ అక్కడ ఉంటే, ఇదిగో మర్యాదగా నాకు రెండు వేలు ఇస్తావు ఇవ్వా, లేకపోతే అదిగో నువ్వు చీర చింపేసుకుని నువ్వు నువ్వు నన్ను చేసావని పట్టిస్తానంటే దెబ్బతో ఐదు వందలు ఇచ్చి దండం పెట్టి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆడవాళ్ళ దగ్గరికి కనీసం దగ్గరకు కూడా రాడనమాట, ఇప్పుడు అంత భయపడుతూ ఉంటాడు. కాబట్టి వృషభ రాశి వాళ్ళు స్త్రీల దగ్గరకు వచ్చేసరికి కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇకపోతే విద్యార్థులు చదువు బ్రహ్మాండంగా చదువుతారు. ఇన్కమ్స్, రకరకాల వ్యాపారాలు అనేటటువంటివి వీళ్ళు చేస్తారు. కాబట్టి కొత్త కొత్త వ్యాపారాలు, కొత్త కొత్త ఆలోచనలతో వెళ్తూ ఉంటారనమాట. సినిమా, సంగీత, సాహిత్య రంగాలలో ఉన్న వాళ్ళకి మంచి రాణింపు ఉంటుంది. తర్వాత సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి హీరోయిన్లకి ఎక్కువ డిమాండ్, యాంకర్లకి, సినిమా ఫీల్డే కాకుండా టీవీ ఫీల్డు, మీడియా, జర్నలిస్టులకి అందరికీ కూడా బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తు ఈ వృషభ రాశి వాళ్ళకు ఉంది.
ఉమ్.
అలాగే వృషభ రాశి వాళ్ళు ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, కావాల్సి చూసుకోవచ్చు కామెంట్స్లో మనం. ఈ నెలలో దూర ప్రయాణాలు ఉన్నాయి వీళ్ళందరికీ కూడా. వృషభ రాశి వాళ్ళందరూ వాళ్ళకి వెళ్ళకూడదు అని అనుకున్నా కూడా వాళ్ళు వెళ్ళడం జరుగుతుంది. ఫారిన్ నుంచి వాళ్ళు బయటకు వచ్చి ఇండియన్ సంస్కృతి కోసం ఇండియన్ టెంపుల్స్ కూడా వెళ్ళేటటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఈ నెలలో జూలై నెలలో వృషభ రాశి వాళ్ళు ఉంటారన్నమాట.
ఉమ్.
అలాగే విద్యార్థుల చదువు బాగుంది, మరి ప్రభుత్వ ఉద్యోగాల కోసం వీళ్ళు టెస్టులు రాసిన వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అసలు ఖాళీ ఉండదన్నమాట వీళ్ళకి వర్క్ విషయంలో.
ఉమ్.
సో ఈ విధంగా ఈ యొక్క వృషభ రాశి వారంతా కూడా బిజీ బిజీగా ఈ జూలై నెలంతా కూడా గడపడం అనేటటువంటివి జరుగుతాయి.
ఉమ్.
ఇక ఈ యొక్క కోల్డ్ స్టోరేజ్ స్టోర్స్ రన్ చేస్తున్నటువంటి వాళ్ళు, చేపలు రొయ్యల చెరువులు నడుపుతున్నటువంటి వాళ్ళు, వెజిటబుల్ కమిషన్ ఏజెంట్స్ ఉంటారు వీళ్ళు, రైస్ ధాన్యాల కమిషన్ ఏజెంట్లు ఉంటారు. వీళ్ళందరూ కూడా మంచిగా బాగుపడడానికి అవకాశాలు ఉన్నాయి. రైతు దగ్గరకు వచ్చేసరికి అతను కూడా మంచి పంటలు, కమర్షియల్ క్రాప్స్ పండించడం అనేటటువంటివి జరుగుతాయి. కేవలం మామూలుగా ఈ యొక్క రొటీన్గా వేసేటటువంటి వరి కాకుండా చెరుకు ఇలాంటి క్రాప్స్ అన్నీ కూడా బాగా పెంచుతాడు, లాభాలు తీస్తాడు.
ఉమ్.
అండ్ ఖరీదైనటువంటి వస్తువులకి వీళ్ళని కొని భార్యలకి చక్కగా ఈ రైతులు ఇస్తారు. మనకు దేశానికి వెన్నెముక రైతు. అందువలన ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఈ డాక్టర్లు వీళ్ళు పార్టీలు పబ్బాల్లో బిజీగా ఉంటారు. కానీ రైతు ఒక్కడే తన భార్యను ప్రేమిస్తాడు. అందువలన ఈ రైతులంతా కూడా ఇన్నోసెంట్. ఎవరైనా ఉన్నారు నిర్మలమైన హృదయంతో ఉన్నాడు అంటే ఆ ఒక్కడే రైతు ఒక్కడే ఉంటాడు ఎప్పటికీ కూడా. కాబట్టి వాళ్ళ భార్యలకి కానుకలు కన్నా పట్టుకెళ్ళి ఇస్తాడనమాట. డైమండ్ నెక్లెస్లు, అంతంత డబ్బులు రైతులకు రావడం అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ స్థిరాస్తులు ఎంతసేపు కూడా అమ్మా ఆస్తులు కొన్నామా, భూముల మీద పెట్టుబడులు పెట్టాలా, లేకపోతే బంగారం మీద పెట్టుబడులు పెట్టాలా, ఈ రకంగా ఆలోచిస్తారు. ఇది కాదు.
ఉమ్.
సినిమా ఫీల్డ్లో సినిమాలు తీయాలి. ఇప్పుడు శుక్రుడు స్వక్షేత్రగతుడై ఉన్నాడు కాబట్టి వృషభ రాశి వాళ్ళంతా కూడా సినిమాలు, టీవీ సీరియల్స్, ఛానల్స్ ఇలాంటి మీడియా రంగంలో వాళ్ళు కనుక ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నట్లయితే బ్రహ్మాండమైనటువంటి లాభాలు వీళ్ళకి రావడానికి అవకాశాలు ఉన్నాయి. సినిమా ఫీల్డ్లో ఒకేసారి పది సంవత్సరాలు కొట్టేది ఒకేసారి జాక్పట్ కొడతాడు. రాజమౌళి ఎలాగయ్యాడు, అట్లా అయిపోతారు. కాబట్టి వీళ్ళు కూడా కేవలం పిసనారులాగా తయారయ్యి డబ్బులన్నీ బీరువాల్లో పెట్టి బీ ల్యాండ్లు కొంటే ఎవరో మురళీమోహన్ వాళ్ళు చెప్పారు, జయలలిత వాళ్ళ టైంలో హవా నడిచింది. భూములు కొన్నారు, పైకి వచ్చారు. అస్తమానం అందరూ ఏం రాదు. భూములు కొని పోయిన వాళ్ళు బోల్డు మందిని చూశాను నేను. ఇనప ఇనప ట్రాన్స్పోర్ట్ ఇనప బిజినెస్లు చేసిన నష్టపోయిన వాళ్ళు రెండు ఇల్లులు అమ్మేశాడు ఒక లారీ కొని. ఆఫ్టర్ ఆల్ ఒక ఫార్టీ థౌజండ్కి ఒక లారీ కొని అది అస్తమానం రిపేర్ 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 అనేవారు క్లీనర్ వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు మొత్తం మొన్న ఇల్లులు రెండు అమ్మి పడేసాడు అనమాట ఈ రిపేర్ కోసం.
హ్మ్.
So this is how iron అనేటటువంటిది కొంతమందికే పడుతుంది, కొంతమందికి పడదు. ఈ వృషభ రాశి వాళ్ళకి చక్కగా పడుతుంది.
హ్మ్.
కాబట్టి స్క్రాప్ ఐరన్ బిజినెస్లు కూడా చేయొచ్చు. ఇప్పుడు మనం ఏమంటే గురుగారు బిజినెస్ ఏం చేస్తే బాగుంటుందండి అని ఇదివరకు కాలంలో అడిగేవారు, ఇదని చెప్తాం. ఇప్పుడు అలా కాదనమాట జనాలంతా కూడా. ఇప్పుడు నాయనా నువ్వు వెల్డింగ్ షాపు లేకపోతే ఇనప బిజినెస్ పెట్టాను అనుకో, ఏంటయ్యా నువ్వు ఆ బిజినెస్ టీ స్టాల్ పెట్టి రోజుకు మూడు వేలు వస్తుందంటే ఏంటా బిజినెస్లు చెప్పడం ఏంటంటాడు. వీడి జేబులో రూపాయి ఉండదు.
హ్మ్.
సాఫ్ట్వేర్ కంపెనీ నేను స్టార్ట్ చేయాలా అండ్ స్టార్ట్అప్ పదాలు అనమాట, మళ్ళీ స్టార్ట్అప్ అన్ని కొత్త కొత్త పదాలు.
<chuckles> హ్మ్.
సో ఈ విధంగా బిల్డప్లకే పనికొస్తారనమాట వీళ్ళంతా కూడా.
హ్మ్.
జేబులో రూపాయి ఉండదు, వీడు సాఫ్ట్వేర్ కంపెనీ పెడతాడట. పెట్టిన వాళ్ళే అడుక్కుంటున్నారు యూఎస్ఏలోను లండన్లోను. డెబ్బై వేల మందిని ఒకేసారి పీక్ పడేశాడు ఇక్కడ లే ఆఫ్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ని.
అవును.
వీళ్ళు కథలు చెప్తారు నాకు. సో ఈ వృషభ రాశి వాళ్ళకి ఉద్యోగ సెక్యూరిటీ, ఇన్సెక్యూరిటీ లేదు, ఉద్యోగ భద్రత ఉంది వీళ్ళకి, ఉద్యోగాలు ఎక్కడ పోవు.
హ్మ్. హ్మ్.
అండ్ ఈ ఇతర దేశాలకు కూడా ఇప్పుడు చాలామందికి ఇతర దేశాల మోజు ఎక్కువ పట్టుకుంది, ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలని.
హ్మ్.
అటువంటి వాళ్ళకి అందరికీ కూడా అవకాశాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
టెక్నీషియన్స్కి సినిమా ఫీల్డ్లో కేవలం హీరో హీరోయిన్లకే కాకుండా టెక్నీషియన్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా మంచిగా అవకాశాలు ఉన్నాయి. టెంపరీగా ఉన్న ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా పర్మనెంట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
ఆ విధంగా అన్ని రకాల రంగాల వారు కూడా మంచిగా ఉన్నారు. వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి, ప్రేమ వివాహాలు సక్సెస్ అవుతాయి.
హ్మ్.
ఆ తర్వాత పిల్లలు లేనటువంటి వాళ్ళకి పెళ్ళి, మళ్ళీ నెక్స్ట్ మ్యారేజ్ ఇయర్ వచ్చే లోపల పిల్లలు పుట్టేస్తారు. ఈ విధంగా ఈ జూలై నెలలో అందరు కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఈ విద్యార్థులంతా కూడా మనకి కొత్త కొత్త కోర్సుల్లో చేరడానికి ఫారిన్ అప్లై చేసుకుంటారు.
అవును.
అలాగే వీసాల రిజెక్షన్లు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కదా, అలాంటివి ఏమి జరగకుండా ఈ యొక్క వృషభ రాశి వారు ముందుకెళ్తారు.
హ్మ్. హ్మ్.
అయితే గతంలో సెక్యూరిటీలు సంతకాలు పెట్టి షూరిటీల కోసం వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళంతా సేవ్ చేయబడతారు.
హ్మ్. హ్మ్.
ఫ్రెండ్స్ వల్ల నమ్మక ద్రోహాలు, చుట్టాల వల్ల నమ్మక ద్రోహాలు ఇలాంటివన్నీ కూడా జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
వీళ్ళంతా కూడా జాగ్రత్త పడతారన్నమాట.
వీళ్ళందరికీ ఇంకా బాగుండాలంటే ఎలాంటి పరిహారాలు చేయాల్సి వస్తుంది?
ఈ రాశి వారి అందరికీ కూడా వృషభ రాశి వారికి డిప్రెషన్ డిప్రెషన్తో బాధలు తెగపడతా ఉంటారు. ఇప్పుడు అర్ధాష్టమ కుజుడు కేతు మెయిన్గా యాక్సిడెంట్లు అవడానికి అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
ముఖ్యంగా కేతు డిప్రెషన్. అందువలన అన్నీ ఉన్నప్పటికీ కూడా మనసంతా కూడా నీరసంగా ఏదో బాధలాగా ఉన్నట్టుగా ఉంటుంది. కాబట్టి దీని నిమిత్తం వీళ్ళు ఏం చేయాలంటే కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదవాలా, కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను కానీ లేదా మల్టీ కలర్డ్ వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనము సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ఈ యొక్క ధూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళ ఇళ్లల్లో జరిపించుకోవాలా. నెక్స్ట్ ఈ యొక్క అమ్మవారికి మనము కుంకుమ పూజ ఇంట్లోనే బెజవాడ కనకదుర్గమ్మ ఫోటో పెట్టుకోవడం, దుర్గాదేవికి చేసుకోవడం, అలాగే ఈ యొక్క రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేసుకోవడం ద్వారా నీళ్లు పోసి ఓం శనేశ్వరాయ నమః అంటూ చేసుకుంటే సరిపోతుందమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.